ప్రియమైనటువంటి సువార్తమానం రేడియో శ్రోతలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రియులారా, ప్రభు మనల్ని ప్రేమించి మరొక శుభదినాన్ని అనుగ్రహించాడు. అందును బట్టి ఆయనకు మనము కృతజ్ఞులై ఉన్నాము. మరి ముఖ్యంగా మనము జీవితంలో అనేకమైన ఒడిదుడుకుల్లో ఉన్నప్పుడు మనతో ఉండి ఏది చేయాలో ఏది చేయకూడదో అని నడిపించేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. మరి ముఖ్యంగా ఆయన స్వరం మనం వినటం అలవాటు చేసుకుంటే ఆయన మనకు అనేక విషయాలు తెలియజేస్తాడు. ఒకవేళ ఆయన స్వరము మనం గుర్తెరగకపోతే, ఆయన స్వరం మనం గుర్తించకపోతే మనము అనేకమైన పరిస్థితుల్లోను కావాల్సి ఉంటుంది. రక్షణ అనుభవం కలిగినటువంటి వ్యక్తి సో ప్రభుతో ఆ విధంగా సహవాసం కలిగి ఉండటం అనేది చాలా అవసరం. ఆయన స్వరం వినాలి, మన స్వరం ఆయనకి వినిపించాలి. ఆయన స్వరం వినటం అనేది వాక్యం చదవటం, క్వైట్ టైం, మౌన ధ్యాన సమయం. మన స్వరం ఆయనకు వినిపించడం అనేది ప్రార్థన. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. రక్షణ లేనటువంటి వారు రక్షణ పొందితే ఈ యొక్క అనుభూతిని పొందవచ్చు, ఇటువంటి గొప్ప అనుభవాన్ని రుచి చూడవచ్చు. కాబట్టి ఈ దినాన వాక్య భాగంలోనికి వెళ్ళటానికి ముందు లేఖన భాగాల నుంచి కొన్ని మాటలు మనం విందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవంగల తండ్రి, నమ్మకమైన ప్రభువా, ఈ సమయంలో మీరే మాతో మాట్లాడి సహాయపడండి. మీ మెల్లని స్వరం వినిపించండి. మీ కృపగల అసలు అర్పించుకుంటూ జీవంగల యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యెహోషువ గ్రంథంలో ఆ మొదటి అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే ఇక్కడ ఈ పరిస్థితి ఎట్లా ఉంది, ఏ విధంగా యెహోషువ గ్రంథం ప్రారంభమైనది మనం చూస్తాం. అక్కడ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని కూడా మనం గమనిస్తాం. యెహోవా మోషే యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడు అయిన యెహోషువకు ఇలా సెలవిచ్చెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను, నా సేవకుడైన మోషే మృతి నొందెను. ఇక్కడ సందర్భం, మోషే చనిపోయినాడు. ఈ మోషే ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు నుంచి కానానుకు నడిపిస్తున్న గొప్ప నాయకుడిగా ఉన్నాడు. అయితే కానానులోకి వాగ్దాన నిబంధన కలిగినటువంటి ఆ ప్రాంతంలోనికి ప్రవేశించడానికి ముందు, ఆ దేశంలోనికి ప్రవేశించడానికి ముందు తను చనిపోయినట్టుగా మనం చూస్తాం. ఆ తర్వాత ఆ బాధ్యతలు ఎవరు తీసుకోవాలి, ఎవరు ఆ బాధ్యతలు నెరవేర్చాలి అన్న విషయాన్ని చూస్తే అక్కడ యెహోషువ అనే ఒక గొప్ప వ్యక్తి ఆవిర్భవిస్తాడు. తను మోషేకి దగ్గరగా ఉంటూ అనేకమైనటువంటి ఈ కార్యాలు, దేవుడు చేసే కార్యాలు, దేవుని యొక్క గొప్పతనాన్ని గుర్తెరిగిన వాడుగా ఆయనతో ఉండి నడుస్తూ ఉన్నాడు. అయితే అతను చనిపోయిన తర్వాత ఆ బాధ్యతలు యెహోషువకు ఇవ్వబడినాయి. యెహోషువలో ఉన్నటువంటి ఒక గొప్ప అలజడి ఏంటంటే, అంత గొప్ప నాయకుడైన మోషే చనిపోయాడు. తర్వాత ఈ ఇజ్రాయెల్ ప్రజలు అనేవారు ఎంతో కష్టం తీసుకొచ్చేవారు, ఇబ్బంది తీసుకొచ్చేవారు. వారు అనేక విధాలుగా ఆయన్ని శోధించారు, అనేక విధాలుగా ఆయన్ని దుఃఖింపజేశారు. దేవుడు కూడా వాళ్ళ మీద కోప్పడి అనేక సార్లు తెగులు రప్పించాడు, ఇన్ని విధాలుగా చేశాడు. అటువంటి వ్యక్తులు మోషేకి విధేయత చూపినట్లుగా నాకు విధేయత చూపగలుగుతారా? నా మాట వినగలుగుతారా? నేను వీరికి నాయకుడిగా ఉండి ఆ వాగ్దాన నిబంధన దేశమైనటువంటి కానానికి తీసుకెళ్ళగలుగుతానా అని ఆలోచనలతో అనే ఆలోచనలతో అనే ఒక అనేకమైనటువంటి ఆ భయాలతో ఉన్న సందర్భం. అప్పుడు అక్కడ దేవుడు అతను సెలవిస్తున్న మాట ఏంటంటే, మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. ఐదో వచనంలో అంటాడు, యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనం, నీవు బ్రతుకు దినములన్నింటిను ఏ మనుషును నీ ఎదుట నిలువలేకయుండును, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడైయుందును. ఇక్కడ దేవుడు చాలా స్పష్టంగా మోషే పోయి చనిపోయిన తర్వాత యెహోషువతో మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తాం. తనకి ఎంత భయం ఉందో, ఎన్ని ఆలోచనలు ఉన్నాయో, ఎంత తికమక ఉందో, అటన్నిటిలో కూడా దేవుడు ఒక మెల్లని స్వరాన్ని వినిపిస్తూ ఉన్నాడు. అదేంటంటే, ఆయనే వచ్చి ఎవరో వేరే వేరే విధంగా కాకుండా ఆయనే ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడును నీ ఎదుట నిలవలేక ఉండును, నేను మోషేకు తోడై ఉన్నట్లు నీకును తోడైందును. అంటే నాయకుడైనటువంటి మోషేకు నేను ఏ విధంగా ఉన్నాను, ఆయన ఎట్లాగానో అంతకుముందు నాయకుడు కాదు అతను, దేవుడు అతను నాయకుని చేశాడు. సో కాబట్టి నువ్వు దాని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. ఏ విధంగా తనతో ఉన్నానో అదేవిధంగా నీతో కూడా ఉంటాను. ఏ విధంగా తనతో ఉండి కార్యాలు చేస్తూ వచ్చాను అదేవిధంగా కార్యాలు చేస్తాను. ఏ విధంగా తను ఇజ్రాయెల్ ప్రజలతో డీల్ చేయడానికి లేకుంటే వారితో ప్రవర్తించడానికి ఆయన ఆయనకు జ్ఞానం ఇచ్చాను, అటువంటి జ్ఞానం నీకు కూడా ఇస్తాను అని కదా అర్థం. కాబట్టి ఆ విధంగా దేవుడు యెహోవా యేసు ప్రభు వారు మోషేకి తోడంటే నీకు కూడా ఉంటానయ్యా అని యెహోషువతో చెప్పడం మనం చూస్తాం. అయితే ఈ విధంగా ఉండాలంటే ఈ యొక్క యెహోషువ చేయాల్సిన పని కొన్ని ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయకుండా ఆయన ఎవడు, ఎందుకంటే ఇతను చేయాల్సిన కొన్ని ఉన్నాయి. లేకుంటే దాని యొక్క విలువ తెలియదు. లేకుంటే అతను ఏది చేయాలో ఏది చేయకూడదన్న నడిపింపు అనేది తను పొందలేడు. ఎందుకంటే మనం జీవితంలో ఏది చేయాలనుకున్నా కూడా మనం చేయాల్సి దేవుడు ఒకటి చేయాలి చేయాలనుకుంటే మనం చేయాల్సిన కొన్ని ఉంటాయి. ఇప్పుడు నువ్వు దేవునితో సంబంధం లేకుండా దేవుని పక్షం కార్యం చేయాలనుకున్నావు అనుకో, చేయడు. ఒకవేళ రక్షణ సంబంధించిన అయితే చేస్తాడు. సో అది మనం గమనించాలి. ఇక్కడ ఆయన చేస్తాడు చేయడం అనేది తను నిర్ణయం నిర్ణయిస్తాడు, దేవుడే నిర్ణయిస్తాడు. కానీ యాజ్ ఏ హ్యూమన్గా మనము మన పిల్లల పక్షం పట్ల ఏ విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం? విధేయత చూపే వాళ్ళకి, మాట వినే వాళ్ళకే మనం ఏదైనా చేయాలనుకుంటాం. కానీ అట్లా లేని వాళ్ళకి ఏదో చేయాలి కాబట్టి చేస్తాం. కానీ అది సరైన సరైన మనసుతో కానీ ఇవ్వాల్సినంత కానీ ఇవ్వలేము. అది విషయం. సో కాబట్టి ఇక్కడ యెహోషువకి ఒక మా మాట చెప్తూ ఉన్నాడు. ఆరో వచనంలో ఉంటుంది, మరో నిన్ను విడునయ్యా, నిన్ను ఎడబాయను, నువ్వేం చేస్తావు, నిబ్బరం కలిగి ఉండు, ధైర్యంగా ఉండు, వారికి ఇస్తానని చెప్పేదినంతా కూడా నేను వారి పితరులతో ప్రమాణం చేసిన ఈ దేశం నిశ్చయంగా నీవు ఈ ఈ ప్రజల స్వాధీనం చేస్తావు అని ఆరో వచనంలో అంటాడు. సో నువ్వు నువ్వు చేయాల్సిన పని ఏంటంటే అని ఏడో వచనంలో చెప్తా ఉన్నాడు. ఏడో వచనం ఏమంటున్నాడంటే మధ్యలో, నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నువ్వు చేయాలి, ఏం చేయాలి తెలుసా? మోషే లేడని నువ్వు భయపడొద్దు. ఆ వాగ్దాన నిబంధనకి ఎట్లా తీసుకెళ్లాలని నువ్వు ఆలోచించొద్దు. నేను నీకు తోడున్నాను, అతనితో ఉన్నట్టు నీతో కూడా ఉంటాను. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటంటే, ధర్మశాస్త్రం ఏదైతే నేను మోషేకి ఇచ్చానో, మోషే ద్వారా మీకు అందిందో ఆ ధర్మశాస్త్రం అంతటిని, అంటే నేటి దినాల్లో మనం బైబిల్ గ్రంథం అని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ యొక్క బైబిల్లో రాసిన మొత్తం నువ్వు ఆ ప్రకారం జీవించాలి, ఆ చొప్పున చేయాలి. చేసినప్పుడు నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నువ్వు దాన్ని కుడికి కానీ ఎడమకి కానీ తొలగకూడదు. ఏదైతే వాక్యం చెప్తా ఉందో ఆ వాక్యాన్ని అనుసరించి నడుచుకోవాలి, కానీ కుడికి ఎడమ తొలగకూడదు. నీ సొంత ఆలోచన, సొంత తలంపులు, కొంతకాలం ఉండే ఉపయోగం కొరకు, కొందరి యొక్క మెప్పు కొరకు నువ్వు దాని దాని ఇష్టానుసారంగా మార్చకూడదు.
దేవుని వాక్యం ఎట్లా చెప్తుందో అట్లా చేయాలి. ఈ రోజుల్లో ఎవరంటున్నారులే బ్రదర్, ఎవరు చేస్తున్నారులే, ఏముందిలే అంటే కాదు. ముందు అది అది ఒక నుంచి ప్రారంభం అవ్వాలి కదా. ఇక్కడి నుంచి ప్రారంభం అయితే వేరే వాళ్ళు కూడా చేయటానికి ఇష్టపడతారు. నువ్వు అట్లా అనుకుని అందరూ అట్లా అనుకుంటే ఎవరు చేయలేరు. దానివల్ల నష్టం మనకే కానీ మరొకరికి కాదు. ఆ విషయాన్ని గుర్తెరగాలి. కాబట్టి ఇక్కడ ధర్మశాస్త్రం చొప్పున చేయాలి, కుడికి ఎడమ తిరగొద్దు అని అన్నాడు. అట్లా అట్లా ఉన్నప్పుడు పైన విషయాలు మనము చూడగలుగుతాం. ఏం చెప్పబడినాయో నీతో ఉంటానని, ఏ మనిషి నీ ముందు నిలలేడని. ఇంకేమేం చేస్తున్నానంటే ధర్మశాస్త్రాన్ని నువ్వు దాన్ని దాని చొప్పున చేయాలి. చేయాలంటే దాన్ని దాంట్లో ఏముందో తెలుసుకోవాలిగా, ఏముందో తెలుసుకోవాలిగా. కాబట్టి అక్కడ ఏమంటున్నాడంటే నువ్వు ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలంటాడు. ధర్మశాస్త్రాన్ని ధ్యానించాలంటాడు. ఎక్కడ అంటున్నాడు? ఎనిమిదవ వచనంలో ఏమంటున్నాడు? ఈ ధర్మశాస్త్రమందును నీవును, లాస్ట్ చివర్లో అంటున్నాడు, దివారాత్రములు దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించదువు. ధ్యానించాలి అంటున్నాడు. మొట్టమొదటిగా ధర్మశాస్త్రం ప్రకారం నడుచుకోవాలంటే ముందు దాన్ని ధ్యానించాలి. ధ్యానించిన తర్వాత దాన్ని ఏం చేయాలి, ఏమంటున్నాడు? ఆ ప్రకారం నడుచుకోవాలంటున్నాడు. ఆ ప్రకారంగా నడుచుకోవాలంటాడు. నడుచుకోవాలని దాన్ని నువ్వేం చేయాలి? బోధించాలంటాడు. మొదట ఎనిమిదో వచనంలోనే మొదట ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. నీ సొంత మాటలు, సొంత కవితలు, సొంత మెప్పు కోరే విధంగా చేయకూడదు. ధర్మశాస్త్రం ఏ విధంగా చెప్తుందో దాన్ని బోధించాలి. మొట్టమొదటి నువ్వేం చేయాలి? ధర్మశాస్త్రంని ధ్యానించాలి. మొట్టమొదటగా దేవుని వాక్యం ధ్యానించాలి. తర్వాత దాని ప్రకారము నువ్వు చేసే జీవితం ఉండాలి. ఎక్కడ ఉంది? ఏడో వచనంలో ఉంటుంది. ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను అని ఉంటుంది. తర్వాత ఏం చేయాలి? ఎనిమిదవ వచనం మొదటి లైన్లో నీవు బోధింపక తప్పిపోకూడదు. ధర్మ ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. నువ్వు ధ్యానించాలి, జీ అనుసరించాలి, బోధించాలి. ఇది చేయాలన్నమాట. ఇది చేసినప్పుడు అప్పుడు ఏం జరుగుతాయంటే, నీవు బ్రతుకు దినములన్నిటిను ఏ మనుషుడు నీ ఎదుట నిలువలేకయుండును. ఏ మనుషుడు అంటే మనుషులు లేకుండా నువ్వు ఒక్కడవే ఉంటావని కాదు. నువ్వు ఒకరితో డీల్ చేస్తున్నప్పుడు ఒకరు అన్యాయంగా నీ ఎడల ప్రవర్తించాలని ఆలోచన కలిగి ఉంటే దేవుడు వారిలో భయాన్ని కలుగజేస్తాడు. మీరు అంటే దేవుడు మీతో ఉన్నాడు అని వారు గుర్తెరుగుతారు. వారిలో ఒక విధమైన మనసు కలిగిస్తాడు. అది దేవుడు చేసే పనులు.
సో ఏ విధంగా ఆ సమయంలో వారిని డీల్ చేయాలో దేవుడే ఆ జ్ఞానం నీకు ఇస్తాడు. వారిలో కూడా అటువంటి ఆలోచన కలిగిస్తాడు, ఆ విధంగా తప్పిస్తాడు. ఇక్కడ అందుకని అంటున్నాడు, సో ఎవరు నిలవలేరని, నిన్ను విడువను నేను ఎడబాయను అంటున్నాడు. నిబ్బరంగా ఉండు అంటే నువ్వు ధైర్యంగా ఉండు. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా ఏదో మోషే లేడు కాబట్టి ఎట్లయిపోద్దో, వీళ్ళు ప్రజలు వింటారో వింటారో, వీళ్ళు మెడవంచిన జనాంగం, వీళ్ళు స్టిఫ్ నెక్డ్ పీపుల్ అని ఉంది, ఇటువంటి వ్యక్తులు అంతలో ఉండి అంతలో మంచిగా ఉండి అంతలోనే మళ్ళా అన్నీ మర్చిపోయి వ్యతిరేకంగా చేసేవారు. అప్పుడు దాకా మేలు పొందుతూ వెంటనే కీడు చేయడానికి ఆలోచన చేసే అటువంటి రకాల ప్రజల మధ్యలో ఉంటున్నప్పుడు ఎటువంటి పరిస్థితి ఉంటుందని భయపడుతున్నావు కదా. అయితే ఈ సమయంలో దేవుడు సెలవిస్తున్న మాటలు, ఆనాడు యెహోషువకు సెలవిచ్చిన మాట మనందరికి కూడా సెలవిస్తూ ఉన్నాడు. మనము ధైర్యం కలిగి ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి అన్నమాట. సో అప్పుడు దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ధైర్యంగా బలంగా నిలబడాలి. తర్వాత అక్కడ ఏమంటున్నాడు, ఈ విషయాన్ని చాలాసార్లు చెప్తా ఉన్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, భయపడొద్దు, నిన్ను విడువను. ఇవి ఈ అధ్యాయంలో రిపీటెడ్గా చెప్తున్నట్టు మనం చూస్తాం. ఎందుకంటే అతను తప్పిపోతాడేమో, అతను ఒకవేళ నిరాశ చెందిపోతాడేమో, ఒకరు అతను మర్చిపోతాడేమో అన్న ఉద్దేశం దేవుడు రిపీటెడ్గా అతనికి తెలియజేస్తూ ఉంటాడు. నీకు తనలో ఆ యొక్క విశ్వాసం అధికం కావటానికి, దేవుని యెడల నమ్మకం అధికం కావటానికి, తనలో ఉన్న భయాలన్నీ కూడా all fear should be overcome by the strength of the Lord అని ఉన్న భయాలన్నీ కూడా దేవుని యొక్క బలం ద్వారా జయించటానికి ప్రభు ఆ విధంగా తనలో ధైర్యాన్ని నూరిపోస్తూ ఉన్నాడు. తర్వాత అక్కడ ఏమంటున్నాడంటే, ఈ వాక్యం విషయంలో ఇట్లా చెయ్యి అని చెప్పాడు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనము వాక్యాన్ని ధ్యానించాలి. దేవుడు ఈ దినం కొరకు ఏమి మనతో మాట్లాడుతున్నాడు, దేవుడు మనల్ని ఏం చేయమంటున్నాడు, ఏం చేయొద్దు అంటున్నాడు విషయం. ఆ విధంగా మనం వాక్యాన్ని ధ్యానించినప్పుడు, మన మౌన ధ్యానం చేసినప్పుడు మనం ఎక్కువ క్వైట్ టైం, ఎక్కువ సమయం గడపవచ్చు. తర్వాత కొన్నిసార్లు అది కొద్ది సమయం మనం గడిపినా తర్వాత సమయం దొరికినప్పుడల్లా వాక్యాన్ని ధ్యానించాలి, ఎక్కువ సమయం గడపాలి. అప్పుడు మనం గొప్ప కార్యాన్ని చూడగలుగుతాం. సో ఇక్కడ జరిగిన సంగతి ఏంటంటే, అతనిలో ఉన్న భయం పోగొట్టడానికి దేవుడు అనేక విషయాలు చెప్తూ ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని కోట్ చేస్తూ ఎన్ని విషయాలు వివరించాడు అనమాట. నువ్వు వాక్యం చదవాలయ్యా, నువ్వు వాక్యాన్ని ధ్యానించాలి. ఆ వాక్యమే నీ యొక్క మార్గాన్ని సరళం చేస్తుంది. ఆ వాక్యమే నిన్ను చూస్తూ ఉంది, నీకు మంచి ఆలోచన చెప్తుంది. ఆ వాక్యమే నీ యొక్క బుర్ర మంచిగా పనిచేయటానికి, అంటే నీ యొక్క ఆలోచన, నీ యొక్క మనసు మంచిగా ఉండటానికి, నీ యొక్క మెదడు మంచిగా పనిచేయడానికి సహాయం చేస్తుంది ఆ వాక్యమే. దేవుని వాక్యం గురించి చెప్తుందంటే మనుషులు రొట్టి వల్లనే కా వలన మాత్రమే కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చి ప్రతి మాట వలన జీవించని లేఖన భాగాలు చదివిస్తాను. అంటే దేవుని యొక్క వాక్యము అంత ప్రభావం కలిగింది, అంత శక్తివంతమైనది. కాబట్టి ఆ వాక్యము మనము కలిగి ఉండాలి, ఆ వాక్యం మన హృదయాల్లో ఉండాలి. కాబట్టి ఆ విధంగా వాక్యం కలిగి ఉండటానికి ఇష్టపడతాం. ఆ తర్వాత ఇప్పుడు అంటే నువ్వు దేవుడు చెప్పినట్టు చేస్తే నీవు ఏ ఆలోచనతో ఉన్నావు అటన్నిటి కూడా ఆయన సమాధానం. నువ్వు అసలు ఏం మాట్లాడాల్సిన అవసరం లేదు, నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ దేవునితో మంచి సంబంధం కలిగి ఉండాలి. అది ప్రభు మన నుంచి ఆశిస్తూ ఉన్నాడు. అది వీళ్ళు మాత్రమే వాళ్ళు మాత్రమే కాదు, రక్షణ పొందిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా, రక్షణ పొందిన ప్రతి ఒక్క సహోదరుడు సహోదరి కూడా దేవునితో అటువంటి సంబంధం కలిగి ఉండటానికి వారు ప్రయత్నించాలి. ప్రయత్నిస్తే గొప్ప మార్పు వాళ్ళు వారు చూడగలుగుతారు. కాబట్టి ఇక్కడ తనకున్న భయాలన్నీ చూసిన తర్వాత ఆ ముందు వచనాల్లో ఈ విధంగా చెప్పబడుతుంది అనమాట. ఇందు ముందు వచనం ఏమంటున్నా అంటే పదిహేడవ వచనంకి వెళ్తే పదిహేడవ వచనంలో పదహారవ వచనం చూద్దాం. పదహారవ వచనంలో ఈ విధంగా ఉంటుంది. ఈ స్పందన అనేది, ఈ ప్రతిస్పందన అనేది ప్రజల నుంచి వస్తూ ఉందన్నమాట. ఇజ్రాయెల్ ప్రజల నుంచి వస్తూ ఉంది. ఇజ్రాయెల్ ప్రజలు వారు మాట విన్నవారని ఆలోచన కలిగి ఇతను ఆలోచించ ఉండొచ్చు. ఎన్నో తిరుగుబాట్లు చేశారు, ఎన్నో విధాలుగా నశించిపోయారు. మరలా దేవుడు వాళ్ళని కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చాడు. మోషే ఎంతగానో మొరపెట్టాడు వారి పక్షంగా. ఇవన్నీ అతనికి మొదటి నుంచి ఐగుప్తులో పది కార్యాలు అద్భుతాలు చేసి వారిని విడిపించి తీసుకొస్తున్న క్రమంలో ఆ ఫస్ట్ ఎర్ర సముద్రం ఎదురెదిరినప్పుడు ఏ విధంగా వాళ్ళు ప్రవర్తించారు, ఏ విధంగా వారు వారి యొక్క గొంతు ఎత్తి మోషే ఎత్తి కోపడుతూ వచ్చారు. ఆ తర్వాత మధ్య మధ్యలో నీరు లేనప్పుడు, దొరకనప్పుడు, తర్వాత వారికి మాంసం తినాలని ఆలోచన వచ్చినప్పుడు ఏ విధంగా వారు మాట్లాడుతూ వచ్చారు. అదేవిధంగా ఏ విధంగా అనేకమైనటువంటి సందర్భాల్లో వారు మోషే మీద కోపడుతూ వచ్చారు. అవన్నీ కూడా యెహోషువకు తెలుసు కాబట్టి ముందే మాట్లాడుకున్నట్టుగా అనేక భయాలతో ఉన్నాడు కాబట్టి దేవుడు తన భయాలన్నిటి కూడా సమాధానం ఇస్తూ దానికి ఏ విధంగా చేయమని చెప్తూ ఉన్న సందర్భంలో ప్రజల నుంచి వచ్చిన స్పందన మనం చూస్తాం పదహారవ వచనంలో. అందుకు వారు, నీవు మాకు ఆజ్ఞాపించినంతయు మేము చేసేదము.
ఒకళ్ళు వింటారో వినరో అని భయపడుతున్నటువంటి యెహోషువకి, వారు నా మీద తిరుగుబడతారేమో అని ఆలోచిస్తున్న యెహోషువకి, అదేవిధంగా అతను మోషే రక్తసంబంధికుడు కాదు, మోషే యొక్క కుమారుడు కానీ లేకపోతే మోషే బంధువు సంబంధించిన వ్యక్తి కానీ కాదు. ఇప్పుడు మనము పాత నిబంధన చూసినప్పుడు ఒకరి తర్వాత ఒకరు అంటే వారి రక్త సంబంధికులు ఒక స్థానంలో ఉన్నట్టు మనం చూస్తాం. అయితే ఇక్కడ మోషే తర్వాత మోషే కుటుంబీకుల్లో ఉన్నటువంటి లే అతని కొడుకో, లేకుంటే అక్క అక్క కొడు అక్క కొడుకో, లేకుంటే వాళ్ళ అన్న కొడుకో, ఇట్లా ఎవరొకరు ఉండాలి. కానీ మోషే తర్వాత దేవుడు యెహోషువకి ఆ బాధ్యత అప్పగిస్తా ఉన్నాడు. అది నువ్వు ఇది వంశ వంశపారంపర్యంగా వచ్చేది కాదు. ఎవరైతే దేవునితో సహవాసం కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని కార్యాన్ని చూస్తూ ఉంటారో, ఎవరైతే దేవుని యొక్క ఆ గొప్ప కార్యాన్ని గ్రహించి ఆ ప్రకారం ఇదే చూపు నడుచుకుంటూ ఉంటారో, ఎవరైతే అన్ని ఒడిదుడుకుల్లో, కష్టాల్లోనూ దుఃఖాల్లోనూ, అన్ని పరిస్థితుల్లో, కష్టబాధల్లో, సంతోషం సమయంలో కూడా కలిసి ఉంటారో, ప్రభుత్వ సహవాసం చేస్తూ చేస్తూ ఉంటారు, వారందరూ కూడా వారందరూ కూడా దేవుని యొక్క దృష్టిలో ఉంటారు. దేవుడు వారందరినీ కూడా ఒక ప్రత్యేకమైన స్థితిలో వాళ్ళని కాపాడుతూ భద్రపరుస్తూ ఉంటాడు. వారి కోసం ఒక స్థానం సిద్ధపరిచి ఉంటాడు. ఇక్కడ మో యెహోషువ కూడా అదేవిధంగా మోషే తర్వాత బాధ్యత అప్పగించాడు. ఓకే, అక్కడున్న ప్రజలు ఆలోచించవచ్చు, ఇతను ఎట్లా లీడర్ అవుతాడు, నేను అవుతాను నేను అవుతాను, ఇతను మోషేకి సంబంధించిన ఎవరు లేరు కదా అని కొంతమంది అనుకోవచ్చు. ఇంకా మరి కొంతమంది ఏమో, మోషే కుటుంబాలకు ఒకరిని మనం నిలబెడతాం నాయకుడిగా, మన ముందు ఆయన నడుస్తాడు అనుకోవచ్చు. ఇట్లాగా వారు అనేక విధాలుగా ఆలోచన చేస్తూ ఉండవచ్చు. ఆ సందర్భాల్లో ఈ యొక్క యెహోషువకి వినపడుతున్న మాట స్వరం ఏంటంటే ప్రజల స్వరం. అందుకు వాళ్ళు అంటున్నారు, అందుకు వారు నీవు మాకు ఆజ్ఞాపించినంత మేము చేస్తామయ్యా, ఏదో కొంత చేస్తాము కొంత చేయం, లేకపోతే మేము తిరుగుబాటు చేస్తాము, నువ్వు మా మేము చెప్పినట్టు నడుచుకుంటే మేము నీ మాట వింటాం అని అనలేదు. అక్కడ ఆజ్ఞాపించినంత చేస్తామయ్యా అని అన్నారు. నీవు మమ్ము ఎక్కడికి పంపుతావో అక్కడికి పోదుము, ఎక్కడ పంపుతావో అక్కడికి మేము వెళ్తామయ్యా అని అంటా ఉన్నాడు. అంటే మా చాయిస్ ఏం లేదు, మా ఇష్ట ప్రకారం మాకు సౌకర్యవంతంగా ఉన్న చోటకి మేము వెళ్తాం, సౌకర్యవంతం లేని చోటకి మేము వెళ్ళాం అనే ఆలోచన లేదు. కాబట్టి మేము అక్కడికి అక్కడికి మాత్రమే వెళ్ళి ఆ పని చేయగలుగుతాం, ఇక్కడికి వెళ్ళలేము, ఇంతమంది మాత్రమే వెళ్ళగలుగుతాం, ఇంతమంది వెళ్ళలేము అన్న ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఊహించుకోవటాలు ఏం లేదు. అయితే నువ్వు ఎక్కడ పంపుతావు అక్కడికి వెళ్ళిపోతాం అంటే కంప్లీట్ సరెండర్నెస్, అంటే పూర్తిగా వారు విధేయత చూపడానికి ఇష్టపడుతూ ఉన్నారు ప్రజలందరూ.
ఆజ్ఞాపించినంత చేస్తామంటున్నారు, దానికి విధేయత కూడా చూపుతాం, దానికి దాని ప్రకారము మేము చేస్తామని అంటా ఉంటున్నారు. తర్వాత పదిహేడవ వచనంకి వస్తే, మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము. మరలా అంటున్నారు చూడండి వీళ్ళు, ప్రతి మాట వింటామయ్యా, మోషే ఏ చెప్పాడో ఆ మాట విన్నట్లు మేము కూడా వింటాం. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడైనట్లు నీకును తోడైనగాక. వారి నుంచి ఆశీర్వాద వచనాలు వస్తూ ఉన్నాయి. చూడండి ప్రియులారా, ఎప్పుడైతే ప్రభు మనతో ఉంటాడో, ఎప్పుడైతే ప్రభు మనలో ఉంటాడో, ఎప్పుడైతే మనకు ప్రభుతో సహవాసం ఉంటుందో, మనుషుల కంటే ప్రభుత్వ సహవాసం ముఖ్యం. ప్రభుత్వ సహవాసం ఉంటుందో అన్యోన్య ఆ బంధం కలిగి ఉంటాము. ప్రభు మన ప్రతి అవసరత కూడా ఆయన మహిదర్శనాలు తీరుస్తాడు. మనలో ఉన్న ప్రతి ప్రశ్నకు కూడా ఆయన సమాధానంగా ఉంటాడు, ఆయనే జవాబుగా ఉంటాడు. బహుశా నువ్వు వెళ్ళి అన్ని చేయలేవు, బహుశా నువ్వు అన్నీ కూడా గమనించలేవు, బహుశా నువ్వు అన్నీ కూడా తెలుసుకోలేవు. కానీ సమస్తం ఎరిగినటువంటి దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుడు, సమస్తాన్ని చేయగలిగిన దేవుడిని మనకు కలిగిన మా ప్రజలు మనం కలిగి ఉంటే కలిగిన ప్రజలు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడే వారి పక్షంగా యుద్ధం చేస్తాడు. దేవుడే వారి పక్షంగా అనేకమైన అద్భుత ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఇప్పుడు మోషే యెహోషువ మో ఏ విధంగా దేవుడు చెప్పాడు ఆ విధంగా చేయడం ప్రారంభించినట్టున్నాడు. చేసినాడు కాబట్టే ప్రజల నుంచి స్పందన వస్తూ ఉందనుకుంటున్నాను నేను. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడినట్లు నీకును తోడినగా కానీ వారు ఆశీర్వాదం వచ్చినారు అంటున్నారు, శపించట్లే. మోషే పిల్లలు కావాల్సింది నువ్వు నువ్వు అవుతున్నావు, నువ్వు నీకు యోగ్యత లేదని ఏదేదో మాటలు అంటలే. వారు యథార్థంగా మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు నిన్ను ఆశీర్వదించిన అది దేవుడు శత్రువు ద్వారా లేకుంటే తిరుగుబాటు చేసే వ్యక్తుల ద్వారా మాట పలికించే మాటలు అయినా ఆయన ఉంటే ఏ ఎటువంటి వ్యక్తి అయినా కూడా మనం మన వైపు వస్తాడు. ఎటువంటి వ్యక్తి అయినా కూడా మనకు మనకు విధేయత చూపుతాడు. ఎటువంటి వ్యక్తి అయినా మాట వింటాడు. దేవుడు మాట మనం విన్నప్పుడు, దేవుడుతో మన సహవాసం కలిగి ఉన్నప్పుడు. అందుకని అంటాడు, మోషే చెప్పిన ప్రతి మాట మేము విన్నట్లు నీ మాట కూడా వింటామయ్యా అంటా ఉన్నారు. నీ దేవుడైన యెహోవా మోషే తోడైనట్లు నీకు తోడైనగా కానీ వాళ్ళు ఇతరులకు ధైర్యం చెప్తా ఉన్నారు. ఏ ప్రజల ద్వారా అయితే అతనికి భయం ఉందనుకున్నాడు, ఏ ప్రజల ద్వారా అతనికి నష్టం ఉందనుకున్నాడు, ఏ ప్రజలు అతను అతన్ని ఏదో ఒక విధంగా చేయొచ్చు అనుకున్నారు, అదే ప్రజలు దేవుడు యెహోవా తోడై ఉండుగాక అని అంటా ఉన్నాడు. తర్వాత పద్దెనిమిదవ వచనంలో, నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించే ప్రతి విషయంలో నీ మాట విన వినని వారందరూ మరణశిక్ష నొందుదురు. వీళ్ళేమంటున్నారు? ఏ శిక్ష పడాలో తెలుసా? యెహోషువ నీ మాట విన్న వాళ్ళకి వినకుంటే ఎవరన్నా వాళ్ళకి ఏ శిక్ష పడాలంటే మరణశిక్ష వేయాలని వీళ్ళే చెప్తా ఉన్నారు. సో ఆ విధంగా దేవుడు వాళ్ళ చేత పలికిస్తా ఉన్నాడు. నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయంలో నీ మాట వినని వారందరూ మరణశిక్ష నొందుదురు. నీవు నిబ్బరము కలిగి ధైర్యం తెచ్చుకొనవలెను అని యెహోషువకు ఉత్తరం ఇచ్చిరి. వాళ్ళు ఏమంటున్నారు? ఇంతవరకు ఆ ముందు వచ్చిన వాళ్ళు దేవుడే అన్నాడు, నిబ్బరం కలిగి ఉండు, నిబ్బరం కలిగి ఉండు, ఒక మూడు సార్లు అన్నాడు. అయితే ఇప్పుడు ప్రజలు అంటున్నారు, ఇది మూడోసారి, రెండు సార్లు ప్రభు అంటే ఇప్పుడు వీళ్ళు అంటున్నారు, నువ్వు నిబ్బరం కలిగి ధైర్యం తెచ్చుకొనవలెను అని యెహోషువ చెప్తా ఉన్నారు అనమాట ఈ యొక్క పద్దెనిమిదవ వచనంలో, ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. సో దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ప్రియులారా, అక్కడ చూడండి ఆ చివరి వచనంలో, నీ మీద తిరుగుబడి నీవు వారికి ఆజ్ఞాపించు ప్రతి విషయంలో నీ మాట వినని వారందరూ మరణశిక్ష నొందుదురు, నీవు నిబ్బరము కలిగి ధైర్యం తెచ్చుకొనవలెనని యెహోషువతో ఉత్తరం ఇచ్చారు. కాబట్టి విన్న వారికి ఎటువంటి శిక్ష కూడా వాళ్ళే చెప్తా ఉన్నారు. ప్రియులారా, మనం ప్రభు మాట విందాం, ప్రభుతో సహవాసం కలిగి ఉందాం, ప్రభు ఆశించిన రీతిని ఫలిద్దాం, ప్రభు మహిమార్థమై జీవిద్దాం. కాబట్టి మనం నిబ్బరం కలిగి ఎటువంటి పరిస్థితిలో కూడా వెళ్తున్నామో, మీరు ఎటువంటి పరిస్థితులు వెళ్తున్నారో, లేకుంటే మనమందరం ఎటువంటి పరిస్థితులు వెళ్తున్నామో మనం తెలియకపోయి ఉండొచ్చు. కానీ దేవునికి మాత్రం సమస్తం తెలుసు. కొంతమంది వారు ఏం చేస్తున్నారో వాళ్ళు తెలియదు, నీకేం చేస్తున్నావో తెలుసా అని అంటాం. ఆ తెలియకపోయి ఉండొచ్చు, కానీ దేవునికి మా సమస్తం తెలుసు. ఆయన అనుమతి లేకుండా ఏది జరగదు, ఆయన యొక్క నడిపింపు లేకుండా ఏది జరగదు. కాబట్టి మనం ప్రభుతో సంబంధం కలిగి ఉన్నాం, సహవాసం కలిగి ఉన్నాం. ప్రతిదినం మనం వాక్యం ధ్యానిద్దాం. ప్రతి విధ ప్రతిదినము ఆ యొక్క వాక్యములో ఏం చెప్పబడిందో దాని ప్రకారం జీవించడానికి ప్రయత్నిద్దాం. ఆ యొక్క వాక్యం ప్రకారం నడుచుకోవడానికి ప్రయత్నిద్దాం. కాబట్టి ఇవన్నీ కూడా మన సొంత శక్తితో బలంతో జరిగే క్రియలు కాదు, ఈ దేవుని యొక్క ఆత్మ ద్వారా జరిగే క్రియలు. అందుకని దేవుడు అంటాడు, శక్తితో కాదు బలంతో కాదు, ఆత్మ ద్వారా కార్యం జరిగిస్తా అన్నాడు. ఏ జరగాలన్నా కూడా ఆయన కార్యం జరగాలి, ఆయన ఆత్మీయ కార్యం జరపాలి. అప్పుడు మనం గొప్ప కార్యాలు చూడగలుగుతాం. ఈ కొద్ది మాటలు దేవుడు మనకు అందించిన దాన్ని బట్టి దేవుని కృతజ్ఞత తెలియజేస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా, నమ్మకమైన తండ్రి, ఇంతవరకు నాకు మాకు మీరు వివరించిన మీ లేఖన భాగాలను బట్టి వందనాలు, పరిశుద్ధాత్మ సహాయాన్ని బట్టి వందనాలు. మీ కృపలను అసలు అప్పచెప్పుకుంటున్నాం, పాదాలను ముద్దు పెట్టుకుంటున్నాం. ఎన్నిక లేని మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకునే విధానం బట్టి వందనాలు. మీ స్వరం వినటానికి మీరు ఇష్టపడుతూ వినిపిస్తూ విధానం వినిపిస్తున్న విధానం బట్టి వందనాలు. మేము ప్రార్థనా జీవితం నడుచుకోవటానికి, వాక్యం చదవటానికి, ఆ ప్రకారం జీవించడానికి, ఆ వాక్యాన్ని ప్రకటించడానికి సహాయపడండి. అయినా మీరే ఈ యొక్క పరిచర్ని ప్రారంభింపజేశారు, కొనసాగించేవారు మీరే. ఈ యొక్క Hebron voice of Hebron, Hebron స్వరము అనే యొక్క ఈ పరిచర్యను మీరు దీవించండి, ఆశీర్వదించండి. కృప చూపాలని కోరుకుంటూ మిమ్మల్ని హెచ్చిస్తూ పూజిస్తూ కనపరుస్తున్నాం. మీ కృపాసనం దగ్గరికి వస్తూ ప్రభా, అన్ని పరిస్థితుల్లో ఉన్న ఉన్నవాడు అనువాడు ఉన్న దేవుడు అని గుర్తెరిగి కనపరుస్తూ యేసునామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ప్రభు చిత్తం అయితే మరోసారి కలుసుకుందాం. ప్రభు మీకు మీ కుటుంబాలకు ఎల్లప్పుడూ తోడైయుండుగాక. ఆమేన్.